Welcome to my channel. ఈరోజు అమ్మ వంటల రుచిలో ఆరోగ్యకరమైన తోటకూర స్తంభాలతో పాతకాలం నాటి పద్ధతిలో పచ్చి రొయ్యలు తోటకూర కాడల పులుసు ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా తోటకూర స్తంభాలను తీసుకుని ఆకును సెపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కూరకి మనకి కావాల్సింది దీని కాడలు. ఇలా ఆకు మొత్తం సెపరేట్ చేసుకుని ఈ తోటకూర కాడలను ఇలా చూపిస్తున్న విధంగా పీచు తీసుకుని 1.5 ఇంచు సైజులో కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఈ విధంగా అన్నీ కూడా రెడీ చేసుకోండి. ఇలా పైన ఉన్నటువంటి పీచు మొత్తం తీసేసుకోవాలి. ఇలా అన్నీ కూడా రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు curry తయారు చేసుకుందాం. అలాగే మనం కట్ చేసుకున్నటువంటి ఈ ఆకుతో వేపుడు చేసుకోవచ్చు, లేదంటే పప్పులో కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద కడాయిని పెట్టుకొని 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర వేసి వేయించుకోండి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు, మీడియం సైజు ఉల్లిపాయలు 2 కట్ చేసుకుని వేసుకోండి. అలాగే 3 పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. వేసి ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత మెజరింగ్ కప్పుతో అరకప్పు క్లీన్ చేసి పెట్టుకున్న పచ్చి రొయ్యలను వేసుకొని మీడియం ఫ్లేమ్లో 2 నిమిషంల పాటు వేయించుకోవాలి. తర్వాత మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి తోటకూర కాడలు బాగా వాష్ చేసుకుని వేసుకోండి. అలాగే అరకప్పు టమాటా ముక్కలను కూడా వేసుకొని హై ఫ్లేమ్లో 2 నిమిషంల పాటు కలుపుతూ వేయించుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో 5 నిమిషంల పాటు మగ్గించుకోవాలి. 5 నిమిషంల తర్వాత ఒకసారి అంతా బాగా కలుపుకొని హాఫ్ టీ స్పూన్ పసుపు, 3 నుంచి 4 టీ స్పూన్ల వరకు కారం, తగినంత ఉప్పు, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ జీలకర్ర పొడిని వేసుకొని మిక్స్ చేసుకున్న తర్వాత 1 నుంచి 1.25 వరకు వాటర్ వేసుకోండి. ఇప్పుడు ఒకసారి అంతా బాగా కలుపుకొని మూత పెట్టుకుని లో టు మీడియం ఫ్లేమ్లో 10 నుంచి 15 నిమిషంల వరకు ఉడికించుకోవాలి. తోటకూర కాడలు మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఫోర్క్తో కానీ లేదా స్పూన్తో కానీ ఇలా తోటకూర కాడలు ఉడికాయో లేదో చెక్ చేసుకోండి. ఇలా మెత్తగా ఉడికిన తర్వాత చితక్కొట్టుకున్న వెల్లుల్లిపాయలు 6, మీడియం సైజ్ నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును రసం తీసుకుని వేసుకోండి. వేసి మరలా ఒకసారి అంతా బాగా కలుపుకొని మూత పెట్టుకుని లో ఫ్లేమ్లో ఇంకొక 5 నిమిషంల పాటు ఉడికించుకోవాలి.
5 నిమిషంలకెల్లా ఇలా నూనె పైకి వచ్చి ఇది కొంచెం దగ్గరగా అవుతుంది. మనం పులుసు తయారు చేస్తున్నాం కాబట్టి ఇలా కొంచెం పులుసుగా ఉండగానే స్టవ్ కట్టేసుకోవాలి. ఆరోగ్యకరమైన తోటకూర కాడలతో పాతకాలం నాటి పచ్చిరొయ్యలు తోటకూర కాడల పులుసు రెడీ అయ్యింది. దీనిని రైస్తోనైనా తినొచ్చు, లేదా రొటీతో కూడా తినొచ్చు. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో ఫీడ్బ్యాక్ పంపించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే మరిన్ని వంటల కోసం amma vantala Ruchi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. Thank you for watching my video.